ఇక్కడ నీట్ విద్యార్థులకు సంబంధించి ఎంత రచ్చ జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. మనం పొద్దునే ఒక కమ్యూనిటీ కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ కూడా పెట్టాం, ఈ విషయం పైన మోదీ గారు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా అని. యాజ్ ఏ భారత ప్రధానిగా ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ జనరల్గా Bharatavarshaని ఫాలో అయ్యే వాళ్ళు సగం మంది, మోస్ట్ ఆఫ్ the people మోదీకి అభిమానులే ఉంటారు, దాంట్లో ఏమీ డౌట్ లేదు, దాచాల్సినటువంటి అవసరము లేదు. అయినప్పటికీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓటింగ్ వచ్చింది. అంటే మోదీ స్పందించాల్సిన అవసరం ఉంది ఈ నీట్ అనే అంశం మీద అని క్లారిటీ వస్తుంది. ఎందుకంటే విద్యార్థులు వారి భవిష్యత్తుకు సంబంధించిన ఇష్యూ, రకరకాల ప్రోపగండాస్ అటు క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇదే అదనుగా విపక్షాలు, సోరోస్ బిడ్డలు. మరి ఈ టైంలో క్లారిటీ ఇవ్వాలి కదా. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఎన్టీఏ, అది లోపాయికారిగా ఉంది. దాని పుట్టుక నుంచి ఇప్పుడు వరకు అన్ని అనుమానాస్పదంగా వ్యవహరించేటటువంటి తీరుతెన్నులే కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఉన్నటువంటి అధికారులు, ఇతరత్ర వ్యవస్థ అంతా కూడా లోపభూయిష్టంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సరిచేయాలి లేదా దాన్ని రద్దు చేయాలి. కానీ అలా చేయకుండా దాని మీద కనీసం ధర్మేంద్ర ప్రధాన్ అయినా ఎన్ని ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు చెప్పండి. ధర్మేంద్ర ప్రధాన్ అంటే ప్రస్తుతానికి విద్యాశాఖ మంత్రి కాబట్టి కేంద్ర, మరి వారు కూడా సరైనటువంటి స్పందన లేదు. ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది అంత గొప్పదా? నాకు అర్థం కాదు. దాని మీద విచారణ చేయడానికి భయమా? వీటి పట్ల కూడా కఠినంగా వ్యవహరించకపోతే ఎలాగా? స్కామ్ ఎక్కడెక్కడ జరిగింది, ప్రశ్నపత్రాలు ఎక్కడెక్కడ లీక్ అయ్యాయి అనే విషయాలు తెలుస్తూ ఉన్నాయి. తెలుస్తున్నప్పుడు కొన్ని చోట్ల అరెస్టులు కూడా జరిగాయి. దాని అర్థం ఏంటి? అవకతవకలు జరిగాయనే కదా. అగైన్ విద్యార్థులకు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత పెద్దలకు ఉంది కదా. కానీ ఇంతవరకు అది జరగలేదు. దీని నడుమ విద్యార్థి సంఘాలని, రాజకీయ పార్టీలని, వింగ్స్ అని రకరకాలైనటువంటి నిరసనలు చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా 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 పెరిగే అవకాశం ఉంది. ఇలా పెరగడానికి కారణం ఎవరో మీరే చెప్పండి. ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు సాల్వ్ చేయాలి. స్పందించడమే లేనప్పుడు మరి ఇంకా ఈ ఇష్యూ ఎక్కడికో తీసుకువెళ్ళిపోతారు. అక్కడ ఖాళీగా ఉన్నటువంటి సోకాళ్ళు పెట్టుడు ఉన్నారు కదా, రైతు పేరిట ధర్నాలు చేసే గ్యాంగ్ ఉంది కదా, వాళ్ళు వచ్చేస్తారు దీన్ని కూడా తీసుకొచ్చి ట్రాక్టర్లు వేసుకొని. నీట్ విద్యార్థులకు న్యాయం జరగాలని కోరుకుంటూ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో సిగ్నేచర్ క్యాంపెయిన్ని చేపట్టారు. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ఎన్ఎస్యుఐ ఈ ప్రోగ్రాం నిర్వహించింది. నల్లకుంటలోని నారాయణ కాలేజీలో నిర్వహించినటువంటి ఈ ప్రోగ్రాంలో Congress M L C Balmoori Venkat, city president Abhijit Yadav, ఇతర ఎన్ఎస్యుఐ నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నీట్ విద్యార్థులు న్యాయం జరగాలని కోరుతూ మొదట బల్ నీట్ విద్యార్థులకి న్యాయం జరగాలని కోరుతూ మొదట బల్మూరి వెంకట్ సంతకం చేశారు. అనంతరం పెద్ద ఎత్తున విద్యార్థులు హాజరై సంతకాలు చేశారు. నిన్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విద్యార్థి విభాగం కూడా ధర్నా చేసింది. అయినా కూడా ఇంతవరకు దీని గురించి క్లారిటీ లేదు. తప్పు అయితే జరిగింది. Next news.